అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుండెకి సవ్వడెందుకో Part-3 విందాం. అర్జున్ సంతోషంగా యాహూ అనుకుంటూ, నేను మీకోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తెలుసా, I love you Angel, I love you so much అని అరిచాడు గట్టిగా. ఆ మాటకు అక్కడున్న చారి, అప్పుడే అటుగా వచ్చిన అర్జున్ ఆఫీస్ స్టాఫ్ కూడా ఆ మాట విని షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని కప్పల్లా నోరు తెరిచారు. ఆ మాటకు ఆ అమ్మాయి కూడా షాక్ అయి అర్జున్ వైపు చూస్తుంటే ఆ అమ్మాయి ఫ్రెండ్ గీత, ఒసే శృతి, ఎవరే అతను? మీరు కలుసుకుంది ఇప్పుడే అయినా వెంటనే I love you అని ప్రపోజ్ చేసాడు. జాతరలో మీ నాన్నమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది పదా అని చెప్పి శృతిని అక్కడి నుంచి తీసుకెళ్తుంది గీత. శృతికి కూడా అదే నిజమనుకుని గీతతో వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ శృతి ముందుకు వెళ్ళి నుంచుని, హలో మిస్, ఇక్కడ నేను ప్రపోజ్ చేస్తే మీరేంటి అసలు రిప్లై ఏమి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు? ఆ మాటకి శృతి అర్జున్ వైపు చూసి ఆ పక్కగా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు రావడం గమనించి భయంగా, మీరు ఇప్పుడే చెప్పారు కదా, నన్ను కొంచెం ఆలోచించుకొనివ్వండి అని చెప్పి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది శృతి. గీత శృతిని పేరు పెట్టి పిలవడంతో ఆ అమ్మాయి పేరు శృతి అని తెలుసుకున్నాడు అర్జున్. అలా శృతి వెళ్లే వైపు చూస్తూ ఉండగా అప్పుడే తేరుకున్న చారి అర్జున్ దగ్గరికి వచ్చి షాక్గా, సార్ ఇక్కడ ఏం జరిగింది అంటూ అప్పుడే వాళ్ళ దగ్గరకు వచ్చిన స్టాఫ్ని చూసి మళ్ళీ అర్జున్ వైపు చూస్తూ, ఇక్కడ మీరు చేసింది మేము చూసింది ఏంటి సార్ అని అడిగాడు. అర్జున్ తన ప్యాంట్ పాకెట్స్లో హ్యాండ్స్ పెట్టుకుంటూ యాటిట్యూడ్గా, ఇక్కడ నేనేం చూశానో మీరు అదే చూశారు అంటూ తన స్టాఫ్ వైపు తిరిగి సీరియస్గా, బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయండి, ఈవినింగ్ చెప్తా మీ సంగతి అన్నంతో వాళ్ళు భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతలో అర్జున్ మాట్లాడుతూ, చారి, ఆ అమ్మాయి పేరు విన్నావుగా, రేపటిలోగా ఆ అమ్మాయి ఫుల్ డీటెయిల్స్ నా దగ్గర ఉండాలని చెప్పి తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు అర్జున్. ఇంటికి వెళ్ళిన శృతి గీత తమ రూమ్కి వెళ్ళగానే శృతి ఎఫ్ఎం ఆన్ చేసుకుని యాహూ అంటూ పిచ్చి పిచ్చిగా గెంతుతూ డ్యాన్స్ చేస్తుంది. ఎవరో అబ్బాయి ప్రపోజ్ చేసినందుకు అగ్గి మీద గుగ్గిలం అవుతుందనుకున్న శృతి ఇప్పుడు ఆనందంతో పిచ్చిదానిలా గెంతులు వేయడం చూసి ఆశ్చర్యపోయింది గీత. గీతకు శృతి ప్రవర్తన ఏం అర్థం కాక కోపంగా వెళ్ళి ఎఫ్ఎం ఆఫ్ చేసి, ఏ మెంటల్ పిచ్చి కానీ లేచిందా ఏంటి నీకు, అలా గెంతుతున్నావు? వాడెవడో వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే నాలుగు పీకుతావు అనుకుంటే నువ్వేమో ఆలోచించుకుని చెప్తానండమేంటి, ఇంటికొచ్చేలా డ్యాన్స్ చేయడం ఏంటి, అసలు నువ్వు నువ్వేనా? ఎవడైనా ప్రపోజ్ చేస్తే వాడు నాలుగు తన్నేదానివి, కానీ ఇప్పుడేంటి ఇలా ప్రవర్తిస్తున్నావు? పోనీ అందం చూసి ఫ్లాట్ అయిపోయావా అంటే ఈ అబ్బాయిలాగా అందంగా ఉన్న ముగ్గురు అబ్బాయిలు ప్రపోజ్ చేసినా కూడా రిజెక్ట్ చేశావు, కానీ ఇప్పుడేంటే ఇలా వింతగా బిహేవ్ చేస్తున్నావు?
కానీ శృతి గీత మాటలేం పట్టించుకోకుండా సంతోషంగా మ్యూజిక్ లేకుండానే డ్యాన్స్ చేస్తూ I'm so happy Geetha, so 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 happy అంటూ గీత చేతులు పట్టుకుని తిప్పేస్తోంది శృతి. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీ ప్రవర్తన చూస్తుంటే నాకేదో తేడా కొడుతోంది. అసలు ఏం జరిగింది? అతనికి నువ్వెలా తెలుసు అని అడిగింది అయోమయంగా గీత. కానీ శృతి దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతూనే ఉంది. ఇక్కడ షాక్తో గెస్ట్ హౌస్ చేరుకున్న అర్జున్ ఆఫీస్ స్టాఫ్ అంతా హాల్లో కూర్చుని వాతాకణి మొదలుపెట్టారు. అప్పటి వరకు సుష్మా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వాపుకుంటున్న హరిణి ఇక తన వల్ల కాక ఒక్కసారిగా గట్టిగా నవ్వేసింది. అందరూ తన వైపు విచిత్రంగా చూస్తుంటే హరిణి మాత్రం సుష్మాను చూస్తూ పొట్టపట్టుకుని నవ్వుతూనే ఉంది. సుష్మా కోపంగా హరిణి వైపు చూస్తుంది. ఇంతలో సుమతి, ఏమైందే, ఎందుకలా పడి పడి నవ్వుతున్నావు అని అడిగింది. హరిణి తన నవ్వును కంట్రోల్ చేసుకుని పైకి లేచి అక్కడే ఉన్న టీవీ రిమోట్ చేతిలోకి తీసుకుని దాన్ని మైక్లాగా పట్టుకుని డ్యాన్స్ చేస్తూ, గ్రీకు వీరుడు నా రాకుమారుడు కలల్లోనే ఇంకా ఉన్నాడు, ఫిల్మ్ స్టారులు క్రికెట్టు వీరులు కళ్ళు కొట్టి చూస్తే కుర్రాడు డ్రీమ్ బాయ్, ఏమి చెప్పను ఎలాగ చెప్పను, ఎంత గొప్పవాడే నా వాడు, రెప్ప మూసినా ఎటేపు చూసినా కళ్ళ ముందు వాడే ఉన్నాడు అంటూ పాడుతుంటే సుష్మ కోపంగా, ఒసే నేను ఇక్కడ ఇంత బాధపడుతుంటే నువ్వేమో నన్ను ఎక్కిరిస్తున్నావా అంటూ హరిణి చుట్టుపట్టుకుని పీకుతోంది. అక్కడున్న ఒక అబ్బాయి, అబ్బా సుష్మా, హరిణి ఎంత బాగా పాడుతోంది సాంగ్, నువ్వెందుకు మధ్యలో చెడగొడుతున్నావు అని అడిగాడు తనకి సుష్మా లవ్ గురించి తెలియక. దాంతో హరిణి నవ్వుతూ సుష్మా నుంచి విడిపించుకుంటూ, రే అశోక్, నేను పాడింది సాంగ్ మాత్రమే కాదు, ఒకప్పుడు మన సుష్మా మన అర్జున్ సార్తో వేసుకున్న డ్రీమ్స్ కూడా అంటూ నవ్వుతోంది. దాంతో సుష్మా కోపంగా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంది. దాంతో అశోక్ అయోమయంగా అంటే అని అడిగాడు. అంటే మన సుష్మా మన అర్జున్ సార్ని డీప్గా లవ్ చేసింది, సార్కి మనకు సెట్ అవ్వదని మేము ఎంత చెప్పినా వినకుండా నా హీరో నా డ్రీమ్ బాయ్ my ప్యార్ అంటూ సార్ని పిచ్చి పిచ్చిగా లవ్ చేసింది అది అని చెప్పింది సుమతి. దాంతో అశోక్, ఓ అందుకేనా మన ఆఫీస్లో ఎవరు ప్రపోజ్ చేసినా రిజెక్ట్ చేసేది అని అడిగాడు. హా, అంతలా లవ్ చేసి ఇప్పుడు సార్ ఎవరో అమ్మాయికి అలా పబ్లిక్లో ప్రపోజ్ చేయడం చూసి పాపం పాప తట్టుకోలేకపోతోంది అని నవ్వుతోంది హరిణి. ఫ్రెండ్ అయ్యుండి పాపం తను ఓదార్చకుండా ఇలా నవ్వుతున్నావేంటి అని అడిగాడు అశోక్. మన నవ్వక ఏం చేయాలి, మేము ఎప్పుడో చెప్పాం సార్ స్టేటస్ ఎక్కడా మన స్టేటస్ ఎక్కడా, నువ్వెంత పిచ్చిగా లవ్ చేసినా ఆ డబ్బున్న వాళ్ళు మన వైపు కనీసం కన్నెత్తు కూడా చూడరని. అది వింటేనేగా అంత పిచ్చిగా దాన్ని ఎవడు లవ్ చేయమన్నాడు, ఇప్పుడు ఎవడు బాధపడమన్నాడు అని అడిగింది హరిణి.
నువ్వు చెప్పేది బాగానే ఉంది కానీ సార్ ప్రపోజ్ చేసింది ఒక విలేజ్ గర్ల్కి కదా, ఆ అమ్మాయిని చూస్తే సార్ స్టేటస్లో కూడా లేదు, మరి ఆ అమ్మాయికి ఎందుకు ప్రపోజ్ చేసినట్టు సార్ అని అడిగాడు అశోక్. అయ్యో, సార్ ఏం పట్టించుకోకుండా అమ్మాయికి ప్రపోజ్ చేశారంటే సార్ తను ప్రేమిస్తున్నట్టే కదా, Maybe love at first sight అనుకుంటా, అందుకే ఆ అమ్మాయి స్టేటస్ ఏం చూడకుండా ప్రపోజ్ చేశారు సార్ అని హరిణి మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు సీరియస్గా. అందరూ అర్జున్ని చూసి లేచి నిలబడి అది సార్ అంటూ నసుగుతూ ఉంటే అర్జున్, నిన్న నేను వెళ్ళొద్దని చెప్పినా ఆ జాతరకి ఎందుకు వెళ్ళారు మీరు అని అడిగాడు అర్జున్. అయ్యో సార్, మేము జాతరకు వెళ్ళలేదు, మన వర్క్ స్టార్ట్ చేయడానికి ముందు దేవుడికి దండం పెట్టుకుంటే బాగుంటుందని అక్కడే ఉన్న గుడికి వెళ్ళాం అంతే. చారీ సార్ కూడా వెళ్ళమన్నారని వెళ్ళాం సార్ అంతే. మేము నిజంగా జాతరకి వెళ్ళుంటే అంత ధైర్యంగా మీ ముందుకు ఎలా వస్తాం సార్ అని అడిగింది భయాన్ని లోపలే కప్పేసుకుని. తను చెప్పింది అర్జున్ నమ్మాలని మనసులోనే దేవుణ్ణి కోరుకుంటూ. సుమతి పెర్ఫార్మెన్స్ చూసిన అర్జున్ తన మనసులో, ధైర్యంగా ఎక్కడొచ్చారు, నేను ఇచ్చిన షాక్కి అయోమయంగా మా ముందుకొచ్చారనుకుని ఇప్పుడు వాళ్ళని తిట్టే మూడు లేక సరే సరే రేపటి నుంచి డిలే లేకుండా ప్రాపర్గా వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు అర్జున్. దాంతో అందరూ అమ్మయ్యా బాస్ నమ్మేశాడనుకుని ఊపిరి పీల్చుకున్నారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్, ఏంటి చారి డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నావా అమ్మాయివి అని అడిగాడు అర్జున్. హా సార్, మేడం వాళ్ళు ఉండేది హైదరాబాద్ అంట. తన సెమ్ ఎగ్జామ్స్ అయిపోయాయని ఈ 1 మంత్ వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గర ఉండడానికి వాళ్ళ అన్నయ్యని తీసుకుని తన ఫ్రెండ్ గీత అనే అమ్మాయి దగ్గరకు వచ్చారంట సార్ అంటూ, అలాగే వాళ్ళ నానమ్మ వాళ్ళు ఉండేదంటూ వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పి ప్రస్తుతానికైతే మేడం గారి గురించి ఇంతే తెలిసింది సార్ అని చెప్పాడు చారి. అవన్నీ విన్న అర్జున్, సరే చారి, నువ్వు మన స్టాఫ్ని తీసుకెళ్ళి వర్క్ అది చూసుకో, నేను వేరే పని మీద బయటకు వెళ్తున్నానని చెప్పి వెళ్తూ ఉంటే, ఏంటి సార్ మాకు కాబోయే మేడం గారి దగ్గరికేనా అని అడిగాడు చారి నవ్వుతూ. దాంతో అర్జున్ కూడా నవ్వుతూ, నీకింత తెలివుంది కాబట్టే నాకు పిఏవయ్యావు చారి, నువ్వు ఎక్కువ ఆలోచించకుండా నేను చెప్పిన పని చేయి అంటూ తన కారులో వెళ్ళిపోయాడు అర్జున్. శృతి గీతలు బ్రేక్ఫాస్ట్ చేశాక గీతకు ఊరు చూపించడానికి ఇద్దరు పొలాల వైపు వెళ్తున్నారు. శృతి వాళ్ళ నానమ్మ ఇంటి దగ్గరకు వచ్చిన అర్జున్ శృతి వాళ్ళు బయటకు వెళ్ళడం చూసి కారు అక్కడే ఒక చోట పార్క్ చేసుకుని శృతి వాళ్ళకు కొంచెం దూరంగా ఉండి ఫాలో అవుతున్నాడు. ఎవరైనా ఊరి వాళ్ళ దగ్గరగా చూస్తే తప్పుగా అనుకుంటారని. శృతి వాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తుండగా గీత అనుకోకుండా వెనక్కి చూడడంతో తమకు కొంత దూరంలో అర్జున్ రావడం గమనించి, హే శృతి, నీ హీరో మనల్ని ఫాలో అవుతున్నాడే అంది అలానే నడుస్తూ గీత.
వాట్ అంటూ శృతి వెనక్కి తిరగబోతుంటే వెంటనే గీత, ఏ వెంటనే అలా తిరిగి చూసేయకే, ఏదో ఒక వంకను వెనక్కి తిరిగి చూడు అనడంతో శృతి తన జుట్టును చెవి వెనక్కి అనుకుంటూ క్యాజువల్గా వెనక్కి తిరిగింది. శృతి వెనక్కి తిరగడంతో అర్జున్ నవ్వుతూ హాయ్ అంటూ చెయ్యి ఊపాడు. దాంతో శృతి టక్కున ముందుకు తిరిగిపోయి, ఉసే గీత, నా హీరో నాకు హాయ్ చెప్తున్నాడే అంది ఎక్సైట్ అయిపోతూ. మరీ అంత ఎక్సైట్ అయిపోకు కానీ అతను ఈ రోజు కనిపిస్తే ఎస్ చెప్పేస్తా అన్నావుగా, మరి ఇప్పుడు వెళ్ళి చెప్పేస్తావా అని అడిగింది గీత. హలో హలో, నాకు నేనుగా వెళ్ళి చెప్పడం ఏంటి, ముందు తను నా ముందుకొచ్చి అడగని, అప్పుడు చెప్తానంటూ అలా నడుస్తున్నారు. అర్జున్ జనసంచారం లేని చోటు చూసుకుని వెంటనే పరుగున శృతి ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. అర్జున్ సడన్గా వచ్చి అలా ముందు నుంచోవడంతో ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. హాయ్ శృతి గారు, how are you అని పలకరించాడు అర్జున్. హలో సార్, ఇక్కడ మేం కూడా ఉన్నాం, కాస్త మమ్మల్ని కూడా పలకరించండి అంది గీత. మీ గురించి నాకెందుకండి, నేను నా అనుకున్న వాళ్ళనే పట్టించుకుంటాను అంటూ శృతి వైపు చూస్తున్నాడు నవ్వుతూ. శృతి కూడా నవ్వుతూ అర్జున్ వైపు చూస్తోంది. ఇంతలో గీత అబ్బో అనుకుని మూతి తిప్పుకుంది. హలో మిస్, మీరు కాస్త పక్కకు వెళ్తారా, మేము కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి అన్నాడు అర్జున్. ఆ మాట గీత గుర్రుగా అర్జున్ వైపు చూస్తుంటే శృతి గీత వైపు తిరిగి ఏం పట్టించుకోకే ప్లీజ్ అన్నట్టుగా చూసింది. దాంతో గీత సర్లే అనుకుని త్వరగా మాట్లాడుకోండి అని చెప్పి ఒక చెట్టు కింద బల్లుంటే అక్కడ కూర్చుని మొబైల్ చూసుకుంటోంది గీత. మనం కాస్త అలా వెళ్తూ మాట్లాడుకుందామా అని అడిగాడు అర్జున్. అయ్యో మరి గీత అంది శృతి. తనేం చిన్నపిల్ల కాదులేండి, ఎవరైనా ఎత్తుకుపోతారనుకుని భయపడ్డానికి అన్నాడు అర్జున్. ఆ మాటకు శృతి నవ్వుకుంటూ ముందుకు నడుస్తోంది. అర్జున్ కూడా శ్రావ్యకు కొంచెం పక్కగా నడుస్తూ, ఇప్పుడు చెప్పండి, నిన్న నేను చెప్పిన దానికి మీ రిప్లై ఏంటో అని అడగడంతో శృతి వెంటనే ఒకసారి నన్ను చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు నా రిప్లై ఏంటో అనడంతో అర్జున్ శృతి కళ్ళలోకి చూశాడు. తన కళ్ళు అందంగా నవ్వుతూ మీరంటే నాకు ఇష్టమే అన్నట్టుగా తనకు సమాధానం ఇవ్వడంతో అర్జున్ సంతోషంగా, మీరింత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే కొంతమంది అమ్మాయిలు కావాలని అబ్బాయిలు తమ వెనకాలే తిప్పుకుంటారు ఆన్సర్ చెప్పకుండా. మీలాంటి అమ్మాయిలైతే ముందే భయపడి ఒప్పుకోవడానికి చాలా టైం తీసుకుంటారు. కానీ మీరు ఇంత తొందరగా ఒప్పుకోవడం అస్సలు నమ్మలేకపోతున్నాను అన్నాడు అర్జున్. దాంతో శృతి నవ్వుతూ, కొన్నింటికి రీజన్స్ ఉండవు, అలాగే ఏదైనా మన జీవితంలోకి వస్తే దాన్ని వెంటనే యాక్సెప్ట్ చేయాలి, కానీ డిలే చేస్తే అది అప్పుడు మనకు అందనంత దూరం వెళ్ళిపోతుంది. అందుకే నాకు అలా చేయడం ఇష్టం లేకే ఇంత త్వరగా ఒప్పేసుకోవాల్సి వచ్చిందంది నవ్వుతూ శృతి. మరి నా గురించి మీకేం తెలియదు కదా, అయినా ఎలా ఒప్పేసుకున్నారు అని అడిగాడు అర్జున్.
మీకు తెలియందేముంది, ఒకసారి మనం ప్రేమలో పడితే ఆ ప్రేమ అవతల వ్యక్తి యొక్క రంగు, రూపు, పేద గొప్ప తారతమ్యాలు ఏదీ చూడదు. అలాగే నేను కూడా అంది సింపుల్గా శృతి. అర్జున్ శృతి మాటలకు తన వైపు అలానే చూస్తున్నాడు. తర్వాత శృతినే, ఇప్పుడు ఇద్దరం ఒకరికొకరు ఓకే చెప్పేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకరి కోసం ఒకరు తెలుసుకుందాం, ముందు నా గురించి చెప్తాను సరేనా అని శృతి అనడంతో అర్జున్ సరే అనడంతో వెంటనే శృతి, బట్ వన్ కండిషన్, మనం ఒకరి గురించి ఒకరు ఒక స్టోరీలో చెప్పుకోవాలి కానీ ఒకరి డీటెయిల్స్ గురించి ఒకరు తెలియకూడదు. I mean నేను మా ఫ్యామిలీ వాళ్ళ గురించి చెప్తాను కానీ వాళ్ళ పేర్లు కానీ హైదరాబాద్లో మా అడ్రస్ కానీ మీకు చెప్పను, మీరు కూడా నాకు చెప్పొద్దు సరేనా అంది శృతి. దాంతో అర్జున్ కాస్త అయోమయంగా, కానీ ఎందుకు అని అడిగాడు. వెంటనే శృతి, ఏం లేదు, జస్ట్ లైక్ that. అయినా ఒకరి కోసం ఒకరు తెలుసుకోకుండా లవ్ చేసుకుంటేనే కదా థ్రిల్ ఉండేది అనడంతో అర్జున్ కాస్త నిరాశగా ఓకే అంటూ, అట్లీస్ట్ మీ మొబైల్ నెంబర్ అయినా ఇస్తారా అని అడిగాడు అర్జున్. హా, అది ఇవ్వకుండా ఎలా ఉంటాను, అది లేకుండా మనం ఇద్దరం ఎలా కాంటాక్ట్ అయ్యేది అంది శృతి. మళ్ళీ తనే, సరే ఇప్పుడు నా స్టోరీ చెప్తాను వినండి అని చెప్పడం మొదలుపెట్టింది. మా అమ్మా నాన్నకు నేను మా అన్నయ్య ఇద్దరమే. నాకు ఒక 10 సంవత్సరాలు ఉండగా అమ్మ మాకు దూరం అయిపోయింది. అప్పటి నుండి రిలేటివ్స్ నాన్నని సెకండ్ మ్యారేజ్ చేసుకోమన్నా నాన్న ఒప్పుకోకపోయినా తర్వాత నేను చిన్నపిల్లని కాబట్టి నాకు అమ్మ అవసరం ఉంది కాబట్టి తప్పక రెండో పెళ్లి చేసుకున్నారు. అన్ని కథల్లో లాగానే ఇక్కడ కూడా నాన్న పిన్ని రాగానే మారిపోయాడు. మమ్మల్ని సరిగ్గా పట్టించుకునేవాడే కాదు. అప్పటి నుండి మేము అక్కడే ఉన్నా అన్నయ్య మాత్రం తను చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తూ నన్ను చదివిస్తూ స్కాలర్షిప్స్తో అన్నయ్య పీజీ కంప్లీట్ చేశాడు. నేను ఇంకా ఎంటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు కంపెనీలో జాబ్ వచ్చింది. ఈ హాలిడేస్ అయిపోగానే వెళ్ళి జాయిన్ అయిపోతాను. లాస్ట్ సెమ్ ప్రైవేట్గా కంప్లీట్ చేసుకుంటాను అంది శృతి. దాంతో అర్జున్, అదేంటి ఆ సెమ్ కూడా కాలేజ్కి వెళ్ళి చదువుకోవచ్చుగా అని అడిగాడు. లేదు అర్జున్ గారు, అప్పుడంటే నన్ను అన్నయ్య చూసుకునేవాడు కానీ ఇప్పుడు నేనే వాడిని చూసుకోవాల్సిన పరిస్థితి అంది శృతి. అంటే మీ అన్నయ్యకి ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు అర్జున్. ప్రాబ్లం అంటే అన్నయ్య కాలేజీలో ఉండగా తన జూనియర్ని చాలా డీప్గా లవ్ చేశాడు. కానీ ఒకసారి ఏమైందో ఏమో, మేము నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి తిరిగి కాలేజ్కి వెళ్ళాక అక్కడ ఆ అమ్మాయి టీసీ తీసుకుని హైయర్ స్టడీస్కి అబ్రాడ్ వెళ్ళిపోయిందని తెలిసింది. అన్నయ్యకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆ విషయం విన్న అన్నయ్య వెంటనే తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ సెక్యూరిటీని అడిగితే వాళ్ళకు కూడా ఏ కంట్రీనో సరిగ్గా చెప్పలేదని, వాళ్ళకి తిరిగి రామని ఆ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పారంట.
దానితో అన్నయ్య ప్రపంచమే తలకిందులైపోయింది. ఎంతో గాఢంగా ప్రేమించిన అమ్మాయి తనలా వదిలేసి వెళ్ళిపోవడంతో మందు అలవాట్లేని అన్నయ్య తన బాధను ఆ మందుతో పోగొట్టుకోవడానికి ట్రై చేసేవాడు. ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఎవరైనా తనతో మాట్లాడినా అవసరమైతే తప్ప నోరు తెరిచి మాట్లాడు. అటువైపు అమ్మాయిని మర్చిపోలేక ఇటువైపు నా బాగోగులు చూసుకోలేకపోతున్నానని ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాడు. అందుకే నేనే తప్పక ఇంకా కాలేజ్ మానేసి జాబ్కి వెళ్ళాలనుకున్నాను. కానీ ఆ తర్వాత చదివే ఇంపార్టెంట్ అనిపించడంతో నా చదువు కంప్లీట్ అయ్యాక వెళ్దాం అనుకుంటే మా పిన్నికి నాకు జాబ్ వచ్చిన సంగతి తెలిసిపోయి వెళ్ళమని ప్రెషర్ చేస్తోంది. అందుకే ఇక తప్పక నేను వెళ్లాల్సి వస్తోంది. ఇది నా స్టోరీ, ఇక మీది చెప్పండి అంది శృతి. దాంతో అర్జున్ శృతి స్టోరీ విని తను ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో తలుచుకుని బాధపడి తన మనసులో, ఏంజల్, నీ చదువు అయిపోయిన వెంటనే నిన్ను పెళ్లి చేసుకుని నీ కష్టాలన్నీ తీర్చేస్తాను నేను అనుకుని తన స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు అర్జున్. మరి శృతితో అర్జున్ ఏం చెప్పబోతున్నాడు? ఈ విషయం మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.